శ్రీ కనకదుర్గమ్మ తల్లి జ్యోతిష్యాలయం స్త్రీ పురుష వశీకరణం 100% చేయబడును. వ్యాపారం, చదువు, ఉద్యోగం, పిల్లల్లో జ్ఞాపక శక్తి, రాజకీయం, ప్రేమ, పెళ్లి, సంతానం, భార్యాభర్తల మధ్య కలహాలు, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇలా ఎటువంటి సమస్యలకైనా సరే పరిష్కారం చెప్పబడును. ముఖం చూసి, చెయ్యి చూసి ఏ సమస్యకైనా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురువుగారి ఫోన్ నంబర్ 9099835894. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవి నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే డిసెంబర్ 30 అమావాస్య రోజు 9 నల్ల మిరియాలని ఈ ప్రదేశంలో పడేస్తే చాలు, మీరు కోరుకున్న వ్యక్తి, మీరు ఇష్టపడ్డ వ్యక్తి మీ సొంతమవుతారు. ఫలితం చూసి మీరే ఆశ్చర్యపోతారు. మళ్ళీ ఎప్పుడైనా సమస్యలు వస్తే ఈ పరిహారాన్ని తప్పకుండా పాటించండి. మంచి ఫలితాలనైతే పొందుతారు. మనిషికి సమస్యలు అంటే ఇంట్లో ఉన్న సమస్యలు, బయట అడుగు పెడితే ఏదైనా ఎవరితో మాట్లాడినా సరే రకరకాల సమస్యలు. ముఖ్యంగా మనిషి జీవితంలో ఉన్నవి చాలా పెద్ద ప్రాబ్లమ్స్ రెండు. ఒకటి ప్రేమ, అంటే ప్రేమించి ఉన్న వాళ్ళు దూరం అవ్వడం. ఇంకా డబ్బు, డబ్బు ఎలా సంపాదించుకోవాలి, ఎలా రాబెట్టుకోవాలి, డబ్బుతో ఉన్నటువంటి ప్రాబ్లం ఎలా సాల్వ్ చేసుకోవాలి. మనిషి మైండ్లో తిరిగేవి ఈ రెండే రెండు ఆలోచనలు ఎక్కువగా ఉంటాయి. అయితే మీకున్నటువంటి అన్ని సమస్యలకి చెక్ పెట్టేటటువంటి ఒక అద్భుతమైనటువంటి ఈ పరిహారం అనేది డిసెంబర్ 30న వస్తున్న ఈ అమావాస్య చాలా శక్తివంతమైనది. మనకి ఈ సంవత్సరంలో ఆఖరిగా వస్తున్నది సోమవారంతో కలిసి వస్తున్నటువంటి ఈ సోమవతి అమావాస్య రోజున శివుడికి అంటే సోమవారం ఎంతో ఇష్టమైన వారం. అందులో ఈ రోజుతో కలిసి వచ్చిన అమావాస్యని సోమవత అమావాస్య అని అంటారు. చాలా శక్తివంతమైన అమావాస్య. ఈ పరిహారము చాలామంది అమావాస్య పౌర్ణమి గడియల కోసం చాలామంది ఎదురు చూస్తూ ఉంటారు. మనం ప్రతిరోజు ఎన్నో పరిహారాలు చేస్తూ ఉంటాము. అవి ఒక్కొక్కసారి రిజల్ట్ వస్తుంది, ఒక్కొక్కసారి రిజల్ట్ రాదు. అన్ని గ్రహస్థితులు అనుకూలంగా ఉండేవారికి పరిస్థితి బాగుంటుంది, వెంటనే రిజల్ట్ వస్తుంది. కొంతమందికి ఏమవుతుందంటే చాలా మొండి సమస్యలు అనేవి ఉంటాయి. గ్రహస్థితులు అనేవి అనుకూలించలేకుండా స్థితిగతులు ఉంటూ ఉంటాయన్నమాట. అలాంటి వాళ్ళకి కొద్దిగా ప్రాబ్లం అనేది పెద్దగా ఉన్నప్పుడు రిజల్ట్ రావడం అనేది లేట్ అవుతూ ఉంటుంది. కానీ ఎంత పెద్ద సమస్య అయినా సరే, ఎంత మొండి సమస్య అయినా సరే, గ్రహస్థితులు ఎంత నీచంగా ఉన్నా అమావాస్య పౌర్ణమి తిథిల్లో గడియలు చేసే పరిహారాలనేవి 100కి 100% ఫలితం ఇస్తుంది. మీకు డబ్బు కావాలన్నా సరే, సంపాదించింది సరిపోవట్లేదన్నా సరే, 10 రూపాయలు దాచి ఉంచుతామంటే కుదరడం లేదన్నా సరే, వచ్చింది వచ్చినట్టే ఖర్చు అయిపోతుందని, ఒక్కొక్కసారి కష్టానికి తగిన ఫలితం అనేది రాకుండా పోతుందని, ఒక్కొక్కసారి మీకు ఇవ్వాల్సిన వాళ్ళు ఇవ్వకుండా మొండి చేస్తూ ఉంటారు.
అండ్ ఇంకోసారి మనం వ్యక్తిని ప్రేమిస్తాము. అప్పుడు ఏమవుతుందంటే ప్రేమించుకున్నప్పుడు ఎంతో ఆతృతగా, ఆరాటంగా, ఉల్లాసంగా, ఉత్సాహంగా ఉంటూ ఉంటారు. ఎలా అంటే ఒకరిని విడిచి ఒకరు ఉండలేనట్టు. ఎంత ఇష్టంగా ప్రేమించుకున్న వాళ్ళు కూడా కొద్ది రోజులుగా పోను పోను ఏమవుతుందంటే చిన్న చిన్న సమస్యలు, మనస్పర్ధలు, గొడవలు, మాట పట్టింపులు, మీ ఇంట్లో వాళ్ళు తల్లి బిడ్డలు ఏదో ఒక మాటలు పడుతూ అంటే ఏదో ఒక గొడవలు వస్తూనే ఉంటాయన్నమాట. ఇలా రకరకాల వస్తూ ఉంటాయి. కాబట్టి అలాంటి సమస్యలు అన్నీ కూడా పోవాలంటే మీరు అమావాస్య రోజున అంటే సోమవతి అమావాస్య రోజున రాత్రి పడుకునేటప్పుడు 9 మిరియాలతో ఇలా చేస్తే చాలు, ఎలాంటి సమస్య అయినా సరే తప్పకుండా తీరిపోతుందన్నమాట. చాలామంది కూడా భార్యాభర్తలు ఎక్కువగా అంటే ముందు బాగానే అర్థం చేసుకుని ప్రేమగా ఉంటారు. కానీ వారి మధ్య మూడో వ్యక్తి ఎంట్రీ వల్ల వారికి అంటే నీ భర్త ఇలాంటి వాడని, నీ భార్య ఇలాంటిదని లేనిపోని మాటలు చెప్తూ వారి మధ్య గొడవలు పెడుతూ ఉంటే ఎప్పుడూ వారి అంటే మనశ్శాంతిగా లేకుండా ఉంటారనమాట. అంటే మనశ్శాంతిగా సంతోషంగా ముందు ఉండేవారు ఏంటంటే చిన్న చిన్న అపార్థాల వల్ల, గొడవల వల్ల ఏంటంటే వారి మధ్య ఎక్కువగా గొడవలు వచ్చి విడిపోతూ ఉంటారు. అలాంటి గొడవలన్నీ కూడా చిరాకులు, పరాకులు ఇవన్నీ కూడా థర్డ్ పర్సన్ ఇష్యూ అవ్వడం, ఇలా ఏదో ఒక సమస్య భార్యాభర్తల మధ్య వచ్చే అంటే భార్యాభర్తల మధ్య కావచ్చు, ప్రేమికుల వల్ల కావచ్చు, రకరకాల గొడవల వల్ల దూరంగా ఉంటుందన్నమాట. అయితే వాళ్ళు మళ్ళీ కలుసుకోవాలి అంటే ఇగో అనేది అడ్డు వస్తూ ఉంటుంది. ఈ ఇగో అనేది పక్కన పెట్టేసి వాళ్ళు మీ దగ్గరికి రావాలన్నా సరే, ఇదివరకట్లా మీరు సంతోషంగా ఉండాలన్నా సరే తప్పకుండా 9 మిరియాలతో ఈ పరిహారం చేసుకుంటే చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి ఫలితం అనేది వస్తుంది. అయితే ఈ పరిహారం ఏంటంటే లేడీస్ అనేది పీరియడ్స్ టైంలో ఉన్నప్పుడు మాత్రం చేయకండి, నాన్ వెజ్ తినకుండా చేయండి. అయితే ఇలా మనం నియమ నిష్ఠలతో చేయడం వల్ల మనకి ఇంకా ఇంకా మంచి ఫలితం అయితే వస్తుందన్నమాట. అయితే మీరేం చేస్తారంటే మీరు మనసుని, మైండ్ని, శరీరం అంతా కూడా ఫ్రెష్గా అంటే మీరు ఏకాగ్రత అనేది మొత్తం కూడా ఈ పరిహారం మీద పెట్టండి. మీరు పరిశుభ్రంగా ప్రశాంతంగా ఉన్నప్పుడు 100కు 100% ఈ పరిహారం నేను ప్రశాంతంగా చేసుకుని చేయగలను, నేను ఈ పరిహారం చేసుకుంటే తప్పకుండా నాకున్నటువంటి సమస్యలన్నీ కూడా తీరిపోతాయని 100కు 100% కూడా నమ్మకంతో చేయండి. ఈ పరిహారాలకి నల్ల మిరియాలై ఉండాలి. 9 ఎందుకని అన్నానంటే 9 నవగ్రహాలకి సంకేతం. ఈ 9 నవగ్రహాలకి సంకేతం కాబట్టి మన జీవితంలో ఎలాంటి చెడు ప్రభావాలన్నా సరే, మంచి రిజల్ట్ రావాలన్నా సరే, ఎలాంటి కష్ట నష్టాలు పోవాలన్నా సరే, రాజభోగాలు రావాలన్నా సరే ఖచ్చితంగా ఈ నవగ్రహాల ప్రభావం అనేది మనకి ఉండే తీరుతుంది. కాబట్టి ఈ పరిహారంలో 9 మిరియాలు తీసుకోవాలన్నమాట. ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క మిరియం అన్నమాట సంకేతం. అయితే 9 నవగ్రహాలకి 9 మిరియాలను తీసుకోవాలి. నలుపు అనేది శనీశ్వరుడికి చాలా ఇష్టం. మనలో ఉన్న సకల దరిద్రాలు, నెగిటివిటీని పూర్తిగా లాగిపడేస్తుంది.
అయితే 9 మిరియాలు తీసుకొని మీరు పూజ గదిలో దేవుడు ముందు పెట్టి పూజ చేసి ఆ తర్వాత ఆ 9 మిరియాలు తీసుకొని ఎడమ చేతిలో పెట్టుకొని పూజ చేసే వాళ్ళైతే, మేము పూజ చేయలేము అనుకునే వాళ్ళైతే 9 మిరియాలు ఎడమ చేతిలోకి తీసుకొని మీ సంకల్పం చెప్పుకోండి. మీకుండేటటువంటి ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ అంటే ఎక్కడి నుంచైనా సరే మీకు అమౌంట్ రావాలన్నా సరే, ఎవరైనా అంటే మీరు ఎవరికైనా డబ్బులు ఇచ్చి వారు ఇవ్వరు కదా, వారి దగ్గరికి నుంచి ఆ డబ్బు రావాలన్నా సరే, మీ యొక్క వ్యాపారం బాగా జరగాలన్నా సరే, మీరు ఉంటున్నటువంటి అంటే మీరు చేస్తున్నటువంటి జాబ్లో మంచి ఇంప్రూవ్ రావాలన్నా సరే, అంటే కొంచెం హయ్యర్గా ప్రమోషన్ రావాలన్నా సరే, మీరు ఎవరినైనా ఒక అమ్మాయిని ప్రేమించాము, ఈ మధ్య వాళ్ళకి మాకు గొడవలు వచ్చి దూరం ఏర్పడింది, ఇప్పుడు వాళ్ళతో కలిసి సంతోషంగా ఉండాలన్నా సరే, భార్యాభర్తల మధ్య చీటికి మాటికి గొడవలన్నీ కూడా పోయి హ్యాపీగా ఉండాలన్నా సరే, మీరు ఏ సంకల్పం, ఏ పరిహారం కోసమైతే, ఏ యొక్క కోరిక తీరడం కోసమైతే ఈ పరిహారం చేసుకుంటున్నారో ఆ యొక్క సంకల్పాన్ని ఎడమ చేతిలో 9 నల్ల మిరియాలు పెట్టుకుని ఆ సంకల్పం చెప్పుకోండి. అయితే మీరు ఎప్పుడు కూడా ఒకే ఒక్క కోరికను చెప్పుకోవాలి. చెప్పుకున్న తర్వాత మీరు ఏం చేస్తారంటే, మీరు 4 రోడ్లు మీకు మీరుగా దిష్టి 11 సార్లు తీసుకొని 4 రోడ్లు కలిసే ప్లేస్ ఉంటుంది కదా, అక్కడైనా సరే జంక్షన్ అయినా అంటే సిటీలో అయితే 4 రోడ్లు కలిసే ప్లేస్ ఉంటుంది కదా, అక్కడికి వెళ్ళి ఆ 9 మిరియాలు కూడా మీ తల చుట్టూ తిప్పేసి విసిరివేయాలన్నమాట. అలా విసిరివేయడం వల్ల మీకున్నటువంటి నెగిటివిటీ దోషాలన్నీ కూడా మీరు విసిరి పడేస్తున్నారనమాట. ఈ పరిహారం చేసిన కొన్ని రిజల్ట్ అంటే కొన్ని నిమిషాల్లోనే మీకు రిజల్ట్ అనేది ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. రిజల్ట్ చూసారంటే మళ్ళీ ఎప్పుడైనా సరే మీకు ఫ్యూచర్లో ఎలాంటి ప్రాబ్లం వచ్చినా సరే ఈ పరిహారం చేయాలని అనిపిస్తుందనమాట. అంత సులభమైన రెమెడీ చాలా అద్భుతంగా మీకు పనిచేస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మీరు అమావాస్య రాత్రి పడుకునేటప్పుడు అంటే 7 నుంచి 12 లోపు ఎప్పుడైనా సరే ఈ పరిహారం చేసుకుని మీకున్నటువంటి కష్టాల్ని సమస్యలన్నీ కూడా తీర్చుకోండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యై నమః.